హాయ్ అండి, welcome to smart housewife. అవిసె గింజలతో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. అవిసె గింజలు అనేది హెల్త్కి చాలా మంచిది. వీటిని ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు. ముందుగా ఒక హాఫ్ కేజీ అవిసె గింజలు తీసుకొని స్టవ్ మీద బాండలు పెట్టుకొని ఈ అవిసె గింజలను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్ ఎప్పుడు, ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇవి చిటపటలాడుతూ ఉంటాయి కదా, ఆ సౌండ్ తగ్గితే ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టు. ఒక 3 to 4 minutes పడుతుంది. ఇలా ఫ్రై అయిన అవిసె గింజల్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. వీటితో పాటు నువ్వులు కూడా ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి కూడా అంతే, స్టవ్ సిమ్లో పెట్టేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకొని అదే ప్లేట్లో తీసుకోవాలి ఈ నువ్వులను కూడా. అలాగే వీటితో పాటు ఒక 100 గ్రామ్స్ వేరుశనగ గింజలు కూడా తీసుకున్నాను. ఇవి కూడా అదే బాండిల్లో వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించేసుకోవాలి. వేటికవే సపరేట్గా వేయించుకోవాలి. అదే ప్లేట్లో వీటిని కూడా తీసేసుకొని చల్లారబెట్టుకోవాలి. అలాగే బాదం పప్పు కూడా ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. బాదం పప్పు లేకపోతే జీడిపప్పు అయినా కూడా తీసుకోవచ్చు, ఆప్షనల్. ఇవి కూడా అదే ప్లేట్లో తీసేసుకొని అన్నీ బాగా చల్లారాలన్నమాట. ఇవి చల్లారేలోపు బెల్లం వాటర్ రెడీ చేసుకుందాము. అవిసె గింజలు హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లము ఎంత కొలత ఉంటుందో అంత వాటర్ తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. బెల్లం అంతా కరిగి ఒక పొంగు వస్తే చాలండి, పాకమేం రానవసరం లేదు. ఒక పొంగు వస్తే స్టవ్ ఆపేసేయాలి. ఆపేసి ఈ బెల్లం వాటర్ లైట్గా చల్లారాలన్నమాట. ఇది చల్లారేలోపు మనం ఆల్రెడీ అవిసె గింజలు అవన్నీ చల్లారి పెట్టాం కదా, అవి కూడా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని అన్నిటిని కలిపి పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అనేది మరీ సాఫ్ట్గా కాకుండా అలాగే మరీ బరకగా కాకుండా కొంచెం లైట్గా బరక వచ్చేటట్లు పౌడర్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉంటే లడ్డూలు బాగోవండి తినడానికి. ఇలా మొత్తము పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. మరీ సాఫ్ట్గా కాకుండా అలాగే బరకగా కాకుండా లైట్గా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకొని దీనికి ఒక 100 గ్రామ్స్ నెయ్యి తీసుకొని వేడి చేసుకొని ఆ వేడి నెయ్యిని మొత్తం వేసేసి గరిటెతో ఒకసారి కలిపేయాలి. అలాగే బెల్లం వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ బెల్లం వాటర్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ వేడిగా ఉంటే గరిటెతో ఒకసారి మొత్తం కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి, వేడి చూసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపామంటే మొత్తము ఈ బెల్లం వాటర్ ఈ పౌడర్కి మిక్స్ అయిపోతుంది. తర్వాత వీటిని లడ్డూల కింద చుట్టుకోవాలి. లడ్డూ కింద వచ్చిందా లేదా అని చూసుకుంటూ బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా లడ్డూ కింద వస్తానే చేతికి నెయ్యి రాసుకొని రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వేడి మీదే చేసేయాలండి. చల్లారితే అది గట్టిపడిపోతుంది. ఇలా ఉండల కింద చుట్టేసుకోవాలి. ఇవి ఒక 10 to 15 days వరకు నిల్వ ఉంటాయి. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదండి. ఎవరైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా స్కిన్కి, హెయిర్కి చాలా మంచిదండి. పిల్లలకి కంపల్సరీ చేసి పెట్టండి. ముఖ్యంగా హాస్టల్లో ఉండే పిల్లలకైతే కనీసం ఒక్కసారైనా చేసి పంపించండి. వాళ్ళకి అక్కడ అన్నీ దొరకవు కదా, ఇలా హెల్తీగా ఏదో ఒక లడ్డూలు చేసి పెడితే వాళ్ళకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. తప్పకుండా మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. Thank you for watching.